ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. తెలుగువారి పుణ్యపేటి పోతనామాత్యుల వారికి పాదాభివందనం చేస్తూ మనం భాగవతం, తెలుగు భాగవతం గురించి మాట్లాడుకుంటున్నాం. మాట్లాడేవాడు పండితుడు కాదు, వినేటటువంటి వాళ్ళు సామాన్యులు కాదు. మీరందరూ కూడా సీనియర్ సిటిజన్స్. జీవితంలో 40 ఏళ్ల పాటు ఉద్యోగాలు చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. మీతో పాటు నేను కూడా ఉన్నాను. మీరందరం కూడా కలిసి రోజు కూడా భాగవతాన్ని చర్చించుకుంటున్నాం. మన భాగ్య విశేషం వల్ల ఈ భాగవతం భావగతమై భగవతానుగ్రహ పాత్రమయ్యేటటువంటి శ్రవణ పేశలం ఇది. ఈవేళ ఆ భాగవతాన్ని పోతనమాచార్యులు ఏం చెప్పారో ఆంధ్ర మహాభాగవతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ ఎక్కడ చెప్పాడు ఈ మాట? పోతన గారు ఎప్పటివాడు, ఎక్కడున్నాడు, ఏ ప్రాంతంలో ఈ భాగవతాన్ని చెప్పాడు అంటే, శ్రీమంతమై మునిశ్రేష్ఠ కృతంబైన భాగవతంబు సద్భక్తితోడ వినగోరు వారుల విమల చిత్తంబులు చెచ్చల నీసుండు చిక్కుగాక ఇతర శాస్త్రంబుల నీసుడు చిక్కునే మంచి వారలకు నిర్మత్సరులకు కపట నిర్ముక్తులై కాంక్షసేయకుయును తగిలియుండుట మహాతత్వబుద్ధి పరగా ఆధ్యాత్మికాది తాపత్రయంబు నడచి పరమార్థభూతమై అధిక సుఖతమస్తమై సమస్తంబుగాకయు అయ్యనుండు వస్తు వెరుగంగతగు భాగవతమునందు. శ్రీమంతమైనటువంటిది వేదవ్యాస ప్రణీతమైనటువంటి మహాభాగవత పురాణాన్ని అచంచలమైన భక్తితో వినేటటువంటి భక్తుల అంతరంగాల్లో భగవంతుడు శ్రీమన్నారాయణ నిరంతరం కూడా నిత్యనివాసం చేస్తూ ఉంటాడు. అంతేగాని ఇతర గ్రంథాల వల్ల ఈశ్వరుడు చిక్కడు. మహితులు మాత్సర్యం లేనటువంటి వాళ్ళైన సజ్జనులు ఉన్నారే, సుహృత్తులు, కపట మార్గాన పోకుండా ఎటువంటి కాంక్ష లేకుండా భాగవతం వినాలి అనేటటువంటి మీ వంటి మహానుభావులు ఆ ఆసక్తులే ఉన్నారే, ఇది గొప్ప సంస్కారం. ఇందువల్ల తాపత్రయమంటే ఆధ్యాత్మికము, ఆదిభౌతికము, ఆదిదైవికం అంటున్నామే, ఈ రకం మూడు రకాలైన తాపాలను నశింపజేసేటటువంటి వారికి మాత్రమే తత్వ జిజ్ఞాస కలుగుతుంది. ఈ భాగవతంలో పరమార్థభూతం, పరమానందదాయకం, వ్యక్తావ్యక్తమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఎవరో అది అవ్యక్తమవుతుంది. ఏమిటి భాగవతం? వేదకల్పవృక్ష విగళితమై వేదకల్ప వృక్ష విగళితమై సుఖ ముఖ సుధాద్రవమున మనసియున్న భాగవత పురాణ ఫల రసాస్వాదన పదవి గనుడు రసిక భావ విధులు. ఈ భాగవతం అనేటటువంటి ఈ మహాఫలం మంచి బాగా పండినటువంటి పండు వేదమనేటటువంటి కల్పవృక్షం నుండి జారి కింద పడింది. చిలుక కొట్టేసింది దాన్ని. మనం చూస్తూ ఉంటాం, బాగా మామిడి పండ్ల తోటల్లో కొన్ని మామిడి పండ్లు కింద రాలిపడి ఉంటాయి. దాంట్లో కొంచెం ఎంగిల్ చేసినట్లుగా ఉంటుంది. మనం చిలుక ఏదో చిలుక కొట్టేసింది రా అనుకుంటాం మనం. ఆ రకంగా మా వేదకల్పం అనేటటువంటి కల్పవృక్షంలో నుంచి ఒక అద్భుతమైన పండు, బాగా పండినటువంటి పండు జారి కింద పడింది. అది ఎట్లా ఉంది అంటే సుఖముఖ సుధాద్రవంతో నిండి ఉంది. అంటే చిలుక కొట్టివేసుంటే ఆ ఊటంతా కారుతూ ఉంది. ఇక్కడ ఈ చిలుక ఎవరు అంటే సాక్షాత్తు శుక మహర్షి. భావజ్ఞులు రసజ్ఞులు అయినటువంటి భక్తవరేణ్యులారా, రాండి, నా మాట వినండి, చక్కగా ఈ ఫలరసాన్ని ఆస్వాదించి ధన్యులు కాండి అని ప్రార్థిస్తూ పుణ్యం వై పుణ్యం వై మునివల్లభ గణ్యం వై కుసుమ ఫలనికో యోధిత సాద్గుణ్యమయ నైమిషారక్షారణ్యంబు నైమిషాక్షారణ్యంబును తెంపదగు అరణ్యంబులోను. పుష్పము పుష్పఫల సంభరితమైనటువంటిది, తాపసోత్తములకు శరణ్యమైనటువంటి నైమిషారణ్యం అనేటటువంటిది ఈ భూమి మీద ఉండేటటువంటి అన్ని అరణ్యాల కంటే చాలా గొప్పది అన్నారు. ఎందుకని అది ఎట్లా ఉంటుంది అంటే ఆ నైమిషారణ్యం మాధవీ మన్మథమహితమై మహావిష్ణువు అందమైన మందిరంలాగా ఉంటుంది అన్నాడు. శరదాన్వితమై బ్రహ్మదేవుని భవనంలాగా ఉంటుందన్నాడు. శంఖ పద్మ కొంద ముగంధ సుందరమై కుబేరుడి సౌధంలాగా ఉంటుందన్నాడు. ఇట్లా ఆ నైమిషారణ్యాన్ని విశేషంగా మహానుభావుడైనటువంటి పోతన్న గారు తన అద్భుతమైన కవిత మాధుర్యంతో వర్ణించాడు. ఆ విధంగా నానా వృక్షాలతోటి, లతలతోటి, మృగాలతోటి, పక్షులతోటి నిండి పరమ పవిత్రమైనటువంటి శ్రీ విష్ణుక్షేత్రమైనటువంటి నైమిషారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులంతా కూడా దేవతావంజుడైనటువంటి శ్రీహరి సన్నిధి కోరి ఆయన అనుగ్రహాన్ని కోరి వేల సంవత్సరాల పాటు సాగేటటువంటి ఒక సత్రయాగాన్ని ప్రారంభించారు. దాన్నే మనం దీర్ఘ సత్రయాగం అంటూ ఉంటాం. ఇప్పటికి కూడా నైమిషారణ్యంలో కొన్ని గోడల్లాగా ఉండే చోట ఆ మసి మనకు కనపడుతూ ఉంటుంది. అంటే వేల సంవత్సరాల పాటు సాగే వాటిని సత్రయాగాలని, దీర్ఘ సత్రయాగాలని అంటారు. అక్కడ హోమాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. అప్పుడు ఇక్కడ కాజ్ ఆఫ్ యాక్షన్ మొదలైంది. ఆ శౌనకాది మునీంద్రులంతా కూడా చాలా వినయం గలవాడు, విజ్ఞాన విశేషం చేత పురాణాలను బాగా అర్థం చేసుకున్నటువంటి వాడు, జ్ఞాన సంపన్నుడైనటువంటి శ్రీమన్నారాయణ సద్గుణ సమూహాన్ని ఎప్పుడు కూడా కీర్తించేటటువంటి వాడు, అనంతమైనటువంటి దయాభావంతో కారుణ్యంతో నిండినటువంటి సూతుణ్ణి చూచి వాళ్ళు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మహానుభావ, అందరిలో కన్నా మహానుభావుడి నువ్వు, సుధీమణుల్లో మొట్టమొదటి వాడివి. బ్రహ్మాండాది పురాణాలు, మహాభారతం మొదలైన ఇతిహాసాలన్నీ కూడా ఎన్నో ధర్మశాస్త్రాలు మీ గురువుల సన్నిధిలో చక్కగా అనుష్ఠించావు, అధ్యయనం చేశావు నువ్వు. మాకు అవన్నీ వినాలని ఉన్నది, మాకు చెప్పవలసింది ధీమంతులైనటువంటి వేదవ్యాసాది మహర్షులు ధరించినటువంటి విశేషాలన్నీ నీకు మనసులో స్ఫురిస్తూ ఉంటాయి. ఆ మహానుభావుల అనుగ్రహ ప్రసాదం వల్ల నీ బుద్ధికి అందదంటూ ఈ ప్రపంచంలో ఏమీ లేదు. నీవు సర్వజ్ఞుడివి. కాబట్టి గురువులైనటువంటి వాళ్ళు తమకు ప్రీతిపాత్రులైన శిష్యులకి అత్యంత రహస్యాలైనటువంటి సంగతులు ఎన్నో కూడా ఆయా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. ఈ లోకంలో మానవులకి శాశ్వతమైనటువంటి కళ్యాణాన్ని కలిగించే విషయం ఏదో బాగా ఆలోచించి అది మాకు ఉపదేశం చేయవలసింది అని చెబుతూ, ఎప్పటి నుంచో ఉన్నావయ్యా నువ్వు, నిన్న మొన్నటి వాడే, మన్నాడవు చిరకాలము, మన్నాడవు చిరకాలము, కన్నాడవు పెక్కులైన గ్రంథార్థంబుల్, విన్నాడవు వినదగినవి, విన్నాడవు వినదగినవి, యున్నాడవు పెద్ద లొద్ద నుత్తమ గోష్ఠిన్ మహానుభావుల యొక్క సాన్నిధ్యంలో వాళ్ళ సన్నిధిలో ఉండి ఎన్నో విషయాలు నేర్చుకున్నావయ్యా, మహావిషయాలు గ్రహించావు నువ్వు. ఆయా మహాగ్రంథాల్లో ఉండే పరమార్థాలని దర్శించావు నువ్వు. పెద్దల వద్ద అయిన దగ్గర విశేషాలన్నీ విన్నావు. అటువంటి మహానుభావుడి మునీంద్ర ఇక్కడ అద్భుతమైన విషయం చెప్తున్నాడండి. గొప్ప పద్యం ఇది. అసలు ఈనాటి మానవులు ఈ కలియుగంలో ఎట్లా ఉన్నారు అంటే అలసులు అలసులు, మందబుద్ధియుతులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెన్నియు చేయజాలరు ఈ కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమై ఎలవడు, ఏమిటంబడమునాత్మకు శాంతి మునీంద్ర చెప్పవే అని ప్రార్థించారు. మునీంద్ర, ఈ కలియుగం దాపరించిందయ్యా. ఈ కలియుగంలో ఉండే వాళ్ళంతా కూడా, అంటే ఇన్ జనరల్ అంటుంటామే, కొంతమంది మహానుభావులు అంటూ ఉంటారు, లేకుండా ఉంటారు. కానీ ఈ కలియుగంలో మానవులంతా కూడా సోమరిపోతులు, తిండిపోతులు, చూసారా, మందబుద్ధులు, మందభాగ్యులు, అల్పాయుష్కులు, శిష్ణోదర పరాయణమే తప్ప రెండోది లేదు. అంతేగా నానా రకాలైన భయంకరమైన వ్యాధులతోటి వాళ్ళని పట్టి పట్టి పీడిస్తున్నా కూడా వాళ్ళేమి మంచి పనులు చేయడానికి సిద్ధపడరు. చస్తామరా అని తెలిసి, చచ్చిపోతామరా అని తెలిసి కూడా, మరణం నిశ్చయమని తెలిసినా కూడా, జాతస్యకి ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ అని తెలిసి కూడా, అయ్యో మనం కూడా చచ్చిపోతాం అనుకోరు వీళ్ళు. చచ్చిపోయేవాడిని చూస్తూ హా అనుకుంటారు, కానీ వాడి తరం కూడా వస్తుంది, వాడు వెళ్ళిపోవాలి అనే భావన వాళ్ళకు ఉండదు. ఇలాంటి మంచి కార్యాలు చేయడానికి అసమర్థులైనటువంటి వాళ్ళు కలియుగంలో ఉంటారు. అందువల్ల మహానుభావ, ఏది మానవులకి హితకరమో శాంతిని ప్రసాదిస్తుందో అలాంటి మార్గాన్ని మాకు దయచేసి అనుగ్రహించవలసింది అని ప్రార్థించారు ఈ ఋషులంతా కూడా సూత మహర్షిని. ఎక్కడ? నైమిషారణ్యాల్లో. ఈ మహానుభావుడి యొక్క అవతారం ఈ జగత్తులో ఉండే సమస్త జీవులకి ఆనందాన్ని, అభివృద్ధిని అందిస్తుందో, ఈ మహానుభావుడి దివ్యనామాన్ని కీర్తిస్తే భవబంధాలన్నీ కూడా పటాపంచలైపోతాయో, ఏ మహాపురుషు యొక్క పవిత్ర చరిత్రాన్ని భావించినంత మాత్రం చేత మృత్యుదేవత భయపడి పారిపోతుందో, ఏ మహానుభావుని పాదాల నుంచి ఉద్భవించినటువంటి నదీ జలాలను సేవించినంత మాత్రాన సమస్త కల్మషాలు కూడా నశించి మనకు పరమ పావనత్వం లభిస్తుందో, అటువంటి మహానుభావుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క కథలన్నీ కూడా, ఆ వాసుదేవుడి కథలన్నీ కూడా వినాలి అని మేమెంతో కుతూహలపడుతున్నాం. ఓ మహానుభావ, ఓ సుధీమణి, అవన్నీ కూడా మాకు వినిపించవలసింది అన్నారు. వింటే ఏమిటి లాభం? భూషణములు భూషణములు వానికి అఘశోషణములు, మృత్యుచిత్త విభీషణములు, హృత్తోషణములు, కళ్యాణ గుణ విశేషణములు. ఎవరివి? హరి గుణ ఉపచిత భాషణముల్. ఓ మహర్షి, శ్రీమన్నారాయణుడు శ్రీహరి గుణ సంకీర్తనలతో నిండినటువంటి సంభాషణలు వాగ్దేవికి అలంకారాలు, వాటి భూషణాలయ, సకల పాపహారాలు, మృత్యుదేవతకు భయంకరాలు, భక్త హృదయాలకు సంతోషకరాలు, అవి నిత్య కళ్యాణకరాలు అని ఈ కలిదోషం పోవాలంటే తప్పకుండా హరినామస్మరణ చేసి తీరాలా. పుణ్యలోకాలు కావాలని కోరుకునేవాడు ఎవడు మాత్రం వీడు వినకుండా ఉంటాడు కనుక మనమంతా కూడా కూర్చొని ఇప్పుడు ఈ భాగవతం వింటున్నాము అనుకుంటే మన ఉద్దేశము అదే, మిగిలిన కొద్ది కాలాన్ని మంచి మార్గాన వెళ్ళి శ్రీహరి కథలను వింటూ ఆయన గుణాలను ఆనందిస్తూ ఆస్వాదిస్తూ అనుభవిస్తూ ఈ జీవితాన్ని మనం త్యజించాలి అని మనం కోరుకుంటున్నాం కాబట్టి అని చెప్పాడు. వరగోవింద కథా సుధారస సుధారా పరం పరళంగాగ బుధేంద్ర చంద్ర వరగోవింద కథా సుధారస మహావర్షోరుధారా పరరం పరం పరళంగాగ బుధేంద్ర చంద్ర ఇతర ఇతర ఏ ఉపాయానురక్తిం ప్రవిస్తర దుర్దాంత దురంత దుస్సగ జను సంభావితానేక దుస్తర గంభీర కఠోర కల్మష గవర గణదావానలంబారునే. మహానుభావ ఓ బుధేంద్ర చంద్ర, అత్యంత విస్తారము, దుస్తరము, దుర్దాంతము, దురంతము, దుస్సహము అనేవి ఎన్నో జన్మల్లో నుంచి అతిశయించి అంతటా వ్యాపించి దీన్ని దాటడానికి మన వల్ల కాక గంభీరము కఠోరమైనటువంటి కల్మషం అనేటటువంటి కారు చిచ్చు మహాభయంకరంగా మన చుట్టూ ఆవగిస్తే దాన్ని ఆర్పివేయాలంటే ఏం చేయాలి? శ్రేష్టమైనటువంటి ఆనందనందనుడైనటువంటి గోవిందుడి యొక్క కథా సుధారసంతో నిండిన బ్రహ్మాండమైనటువంటి వర్షధారా పరంపరలు తప్ప వేరే రెండో మార్గం లేదే. వాటిని మహానుభావ మాకు వినిపించవలసింది, మాకు ఆ శ్రీహరి మహాత్మ్యాన్ని వినిపించండి స్వామి అని ప్రార్థన చేశారు ఋషులంతా కూడా. జై శ్రీరామ్.